Hi friends, welcome to 777 guppy farm. ఇది మన న్యూ గప్పీ బ్రీడింగ్ ప్రాజెక్టు. ఇప్పటి వరకు ఫిషెస్ అనేవి కొనలేదు. కాకపోతే ఒక టూ స్ట్రెయిన్స్ అనేవి నాకు అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అవి ఏంటంటే మన flower dorsal red guppies, full gold guppies అవైలబుల్గా ఉన్నాయి. మిగతావి మన దగ్గర చాలా రోజుల నుండి ఉన్నాయి. అవి లాజా blue guppies and mixed Shanta guppies అవైలబుల్గా ఉన్నాయి. అవి అన్నీ కూడా సెమీ అడల్ట్సే. సో చాలామంది మనకి ఛానల్లో అడుగుతున్నారు, అన్న సేల్ ఎలాగన్నా, ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనేది. నెంబర్ అనేది ఇప్పటి వరకు నెంబర్ అనేది పెట్టలేదు. సో ఇవన్నీ సెమీ అడల్ట్ కాబట్టి మీరు లైక్ చేస్తారో చేయరో మరి. సెమీ అడల్ట్ కూడా పర్లేదన్న కావాలి అంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది పెడతాను, వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది మన ఫామ్ అనేది వైజాగ్లోనేనండి. వైజాగ్లో ఉంటాం మేము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ న్యూ ప్రాజెక్ట్ అనేది ఇంకా బాగా డెవలప్ అవ్వాలండి. మీ సహాయ సహకారాలు అనేవి నాకుంటే ఇంకా బాగా డెవలప్ అవుతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చేపలు అంటే ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరికైనా చెప్పండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని. వీటి వల్ల మనకి యూట్యూబ్లో ఏం డబ్బులు రావు ప్రజెంట్ అయితే. మన ఓన్ మనీతోటనే అన్నీ చెయ్యాలి. తర్వాత అనేది ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే రావచ్చు, అది కూడా వ్యూస్ బట్టి ఉంటుంది కదండి. అవన్నీ ఆ తర్వాత సంగతి వేరు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఇంకా సేల్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.